Hi friends, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు అనేది అయితే రావడం జరిగింది. సో ఈరోజు సెక్రటరియట్ నుంచి వెళ్ళి వీడియో కాన్ఫరెన్స్ కాల్ ద్వారా మనకు వివిధ రాష్ట్రాల స్త్రీ శిశు శాఖ సంక్షేమ మంత్రులతో కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అయిన అన్నపూర్ణాదేవి గారు మాట్లాడడం అనేది జరిగింది. శాఖలో ఏర్పడిన ఖాళీలు మరియు వాటి భర్తీని గురించి వారు అడిగి తెలుసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ మనకు స్త్రీ శిశు సంక్షేమ శాఖలో చాలా ఖాళీలు అనేది చాలా రాష్ట్రాలలో ఏర్పడినవి. ఎందుకంటే టీచర్లకు, ఆయాలకు ప్రమోషన్స్ రావడం ద్వారా ఖాళీలు అనేది ఏర్పడినవి. సో వీటిని వెంటనే నోటిఫికేషన్ల ద్వారా భర్తీ చేయాలని మనకు మన కేంద్ర మంత్రి గారు అయితే ఆదేశించడం అనేది జరిగింది. సో దీనిని బట్టి త్వరలోనే మనకు నోటిఫికేషన్స్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన రాష్ట్రానికి చెందిన మన స్త్రీ శిశు శాఖ సంక్షేమ మంత్రి గారు అయిన దాసరి అనసూయ గారు, సీతక్క గారు ఏం మాట్లాడడం జరిగింది అంటే, ఏజెన్సీ ప్రాంతాలలో మరిన్ని నూతన అంగన్వాడీ కేంద్రాలను స్థాపించాలని, వాటికి కావలసిన నిధులను మంజూరు చేయాలని కోరడం జరిగింది. ఇక్కడ మన మంత్రి గారు సీతక్క గారు ఏం చెప్పిండ్రు అంటే, వీడియో కాన్ఫరెన్స్ కాల్ ద్వారా మనకు దాదాపు మన రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నట్టుగా, వీటికి దాదాపు ఏడు నెలల నుంచి ఆరు సంవత్సరాల మధ్య గల వయసున్న పిల్లలు, చిన్నారులు పద్నాలుగు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల మంది చిన్నారులు అనేది బెనిఫిట్స్ పొందుతున్నట్లుగా మనకు ఈరోజు కేంద్ర మంత్రి గారికి చెప్పడం జరిగింది. అలాగే మూడు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది గర్భిణీ మరియు బాలింతలు కూడా సేవలను పొందుతున్నట్లుగా వారు చెప్పడం జరిగింది. మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీ సెంటర్లుగా అప్గ్రేడ్ చేయడం అనేది జరిగిందిగా మనకి ఈరోజు మన మంత్రి గారు కేంద్ర మంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన మరో ముఖ్యమైన విషయం కూడా మన మంత్రి గారు కేంద్ర మంత్రి గారితో చెప్పడం జరిగింది. అది ఏమిటి అంటే, అంగన్వాడీ టీచర్లకు మరియు ఆయాలకు ఇచ్చే జీతాలలో అరవై ఏడు శాతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని, మిగిలిన కేంద్రం నుంచి వచ్చే శాతాన్ని పెంచవలసిందిగా కోరడంతో మన కేంద్ర మంత్రి గారు అయిన అన్నపూర్ణాదేవి గారు సానుకూలంగా స్పందించడం అనేది జరిగినట్టుగా మనకు మన మంత్రి గారు చెప్పడం అనేది జరిగింది. సో ఈ వీడియో కాన్ఫరెన్స్లో వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది మంత్రులు కూడా ఇదే విషయం పైన మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో మంత్రి గారు కూడా ఈ విషయం పైన ఖచ్చితంగా సమీక్షలు జరిపి విధి విధానాలను తెలుసుకొని ఏ రకంగా ఎంత శాతం పెంచాలి అనేది చెప్పడం చెప్పనున్నట్లుగా మనకు తెలుస్తున్నది. సో ఏది ఏమైనా ఒక మంచి శుభవార్తనైతే త్వరలోనే వినబోతున్నాం. మన ముఖ్యమంత్రి గారి అమెరికా పర్యటన ద్వారా తిరిగి వచ్చిన తర్వాత మనకు నూతన విద్యా విధానాన్ని అమలు తీసుకుని రావడానికి మనకు కొడంగల్లో స్థాపించనున్న పూర్వ ప్రాథమిక విద్య ద్వారా మనకు ఈ గుడ్ న్యూస్ను చెప్తారని అందరం ఆశిద్దాం. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరిన్ని వీడియోలను పెట్టడానికి నాకు కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది కాబట్టి సో ప్లీజ్ ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. Thank you for watching. Signing with Neeraja.